ఎన్నికలు సమీపిస్తున్నాయి. ఈ క్రమంలో అధికార పార్టీ అభ్యర్థుల ఎంపిక విషయంలో దూకుడు ప్రదర్శిస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే 4 విడతలుగా నియోజకవర్గాల ఇన్ఛార్జీలు నియమించేసింది. ప్రస్తుతం 5వ లిస్టుపై కసరత్తులు జరుగుతున్నాయని చెబుతున్నారు. ఈ సమయంలో ఈ దఫా కూటమిగా బరిలోకి దిగబోతున్న టీడీపీ, జనసేనలు మాత్రం అభ్యర్థుల ఎంపికలో ఇంకా తాత్సారం చేస్తున్నట్లు తెలుస్తోంది. అవును, కారణం ఏదైనప్పటికీ టీడీపీ, జనసేన తమ అభ్యర్థుల తొలి జాబితాను విడుదల చేయడానికి ఆలస్యం అవుతుందని తెలుస్తోంది. ఇందులో భాగంగా ఇప్పటికే ఇరు పార్టీల మధ్య సీట్ల సర్దుబాటు ఒక కొలిక్కి వచ్చింది అంటున్నా ఇంకా ఆ విషయంలో స్పష్టత రాలేదనే వాదన కూడా తదనుగుణంగా బలంగా వినిపిస్తోంది. కొన్ని కీలకమైన నియోజకవర్గాల విషయంలో పవన్, చంద్రబాబుల మధ్య ఇంకా అంగీకారం రాలేదని అంటున్నారు. మరోపక్క టీడీపీ, జనసేన అభ్యర్థుల తొలి జాబితా విడుదల ఆలస్యానికి బీజేపీ కోసం వేచి చూడటం కూడా ఒక కారణం అనే కామెంట్లు వినిపిస్తున్నాయి. ప్రస్తుతం అయోధ్య రామ మందిరం ప్రారంభోత్సవ బిజీలో ఉన్న బీజేపీ పెద్దల నిర్ణయాల విషయంలో వేచి చూసే ధోరణిలో ఉన్న బాబు అండ్ కో మరికొన్ని రోజులు అదే పనిలో ఉండాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అలా వేచి చూసిన అనంతరం బీజేపీ నిర్ణయం తరువాత అభ్యర్థుల ఎంపికలో మార్పులు చేర్పులు చేసి ప్రకటించాలని చూస్తున్నారని సమాచారం. దీంతో గతంలో లాగా చివరి నిమిషం వరకు అభ్యర్థుల ఎంపిక విషయంలో ఆలస్యం చేస్తే పరిణామాలు తీవ్ర ఫలితాలనిచ్చే ప్రమాదం లేకపోలేదని అంటున్నారు పరిశీలకులు. చివరి వరకు ఊరించి ఆనాక ఉసూరమనిపిస్తే అది ప్రత్యర్థులకు కొండంత బలంగా మారే ప్రమాదం ఉందని చెబుతున్నారు. ఈ విషయంలో ఎన్నో కొన్ని సీట్లను అయినా ప్రకటించేస్తే ఆ అభ్యర్థులు వారి వారి పనుల్లో వారు బిజీగా ఉండడంతో పాటు టికెట్లపై ఆశలు పెట్టుకున్న జనసేన నేతలకు క్లారిటీ వచ్చినట్లు అవుతుందని చెబుతున్నారు. వాస్తవానికి కొన్ని రోజుల క్రితం 70 మందితో కూడిన టీడీపీ తొలి జాబితా విడుదలవ్వబోతోందని కథనాలొచ్చిన సంగతి తెలిసిందే. ఇందులో జనసేనకు కేటాయించబోతున్నారనే ఊహాగానాలున్న నియోజకవర్గాల పేర్లు కనిపించలేదు. దీంతో ఇదే తొలి జాబితా అయి ఉండొచ్చనే చర్చ రాజకీయ వర్గాల్లో వినిపించింది. మరి ఈ విషయంలో టీడీపీ జనసేనలతో బీజేపీ దోస్తీ చేస్తుందా లేదా అనే విషయాలపైనే తొలి జాబితా ఎప్పుడు అనే విషయం ఆధారపడి ఉందని భావించాలి.